హలో అండి, నమస్తే. Welcome to our channel. Loss ఏంజలస్లో జరుగుతున్న వైల్డ్ ఫైర్స్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేసి పోస్ట్ చేశాను కదా, short video and long video. ఇప్పుడైతే మేమున్న ప్లేస్లో కూడా, మేము ఉండేది లాస్ ఏంజలస్లోనే ఒక ప్లేస్లో అనమాట. అక్కడ కూడా మాకు అలర్ట్స్ అనేవి వచ్చేసాయి, ఎవాక్యుయేట్కి ప్రిపేర్ అయి ఉండమని. ఏదో ఈరోజు మళ్ళీ కొత్త న్యూ ఫైర్ ఒకటి స్టార్ట్ అయిందని చెప్పి, ఆల్రెడీ టూ డేస్ నుంచి ఉన్న ఫైర్స్ కాకుండా ఈరోజు ఇంకా న్యూ ఫైర్ వచ్చిందని చెప్పి మీరు అక్కడ చూడొచ్చు. నేను ఎలా అయితే అన్నీ ప్యాక్ చేశానో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను క్లిప్స్లో. ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా వైల్డ్ ఫైర్స్ అనేది కూడా నాకు అసలు తెలీదు, నేను ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడే కొంచెం స్టడీ చేసి అవంటే ఏంటి అసలు అవన్నీ కూడా నేను కూడా తెలుసుకుంటున్నాను. మీకు ఎవరికైనా యూఎస్ఏలో మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు ప్యానిక్ అవ్వకుండా మోరల్ సపోర్ట్ ఇవ్వడానికైతే ట్రై చేయండి. ఫస్ట్ ఒక ఎమర్జెన్సీ అలర్ట్ అయితే వచ్చింది, ఎవాక్యుయేషన్కి ప్రిపేర్ అయి ఉండమని. మళ్ళీ ఒక half an hour one hour తర్వాత మళ్ళీ ఇంకో అలర్ట్ వచ్చిందనమాట, ఇగ్నోర్ చేయండి ఫస్ట్ వచ్చిన అలర్ట్ అని చెప్పి. సిచ్యువేషన్ కొంచెం కంట్రోల్లో వచ్చింది అండ్ ఫైర్ వేరే ప్లేస్లో ఉంది, సో మా ప్లేస్కి అయితే అవసరం లేదని చెప్పి అలర్ట్ అయితే వచ్చింది. బట్ స్టిల్ మా అపార్ట్మెంట్ విండోలోంచి అయితే ఫైర్ కనిపిస్తూనే ఉంది హిల్స్ దగ్గర. అందుకని చెప్పి కొంచెం నైట్ అంతా కూడా కేర్ఫుల్గానే ఉండాలి. మేము ఆల్రెడీ లగేజ్ అంతా ప్యాక్ చేసి కార్లో డంప్ చేసేసాము, అవన్నీ అలానే ఉంచామన్నమాట. ఇంకా చూడాలి, రేపు మార్నింగ్ వరకు సిచ్యువేషన్ నార్మల్ అవ్వాలని అనుకుంటున్నాను. ఎలా అవుతుందో మరి చూడాలి. ఆల్రెడీ హెలికాప్టర్స్ అన్నీ కూడా మొత్తం మా ఏరియాలో అండ్ నెక్స్ట్ ఫైర్ ఉన్న దగ్గర అంతా కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ హెలికాప్టర్స్ అయితే బ్లింక్ అవుతూ కనిపిస్తున్నాయి. సర్వేలెన్స్ కూడా చేస్తున్న హెలికాప్టర్స్ అన్నీ కూడా యాక్టివ్గా ఫైర్ని స్టాప్ చేయడానికి చాలా హార్డ్గా ట్రై చేస్తున్నట్టే అనిపిస్తుంది. Hope everything gets better soon.
Live situation and apps, maps చూసుకుంటూ ఉన్నాము. మేము ఉన్న ప్లేస్ అయితే ఇక్కడ మీకు బ్లూ ఏరియా కనిపిస్తుంది కదా, అక్కడ నియర్ బై కూడా చాలా ఫైర్స్ వచ్చాయి. యాక్చువల్గా టూ త్రీ డేస్ నుంచి నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటే మీకు తెలుస్తుంది. ఫోర్ ప్లేసెస్లో ఆల్రెడీ ఫైర్ వచ్చింది, అది మాకు కొంచెం దూరంలో ఉంటుంది. బట్ ఈరోజు మళ్ళీ ఒక టూ ఫైర్స్, న్యూ ఫైర్స్ వచ్చాయన్నమాట. కరెంట్లీ మేమైతే ఇళ్ళల్లోనే ఉన్నాము, అన్నీ ప్యాక్ చేసుకొని ఎవాక్యుయేషన్కి రెడీగా ఉన్నాము, నెక్స్ట్ అలర్ట్ వస్తే వెళ్ళాలని చెప్పి. ఇప్పుడు ఈ వీడియో అయితే నేను ఆఫ్టర్నూన్ తీసిన వీడియో అనమాట. నేను విండోలోంచి చూసినప్పుడు అంతా ఇలా black grey kind of smoke చూసి ఆల్మోస్ట్ అంతా నార్మల్ అయిపోయింది ఫైర్ అంతా కూడా అని అనుకున్నాను. రెడ్ ఆర్ ఎల్లో ఫ్యూమ్స్ అయితే నాకు కనిపించలేదు, సో కంట్రోల్లోనే ఉందనుకున్నాను. సడన్గా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో మొబైల్స్ మొత్తం ఆంబర్ అలర్ట్ వచ్చింది, గెట్ రెడీ ఫర్ ఎవాక్యుయేషన్ అని చెప్పి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దుకోవడం అయితే స్టార్ట్ చేసేసాను. నేను కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను ఇలాంటిది. ఫస్ట్ అలా అలర్ట్ మెసేజ్ వచ్చినప్పుడు చాలా టెన్షన్ అయింది. నేను, పిల్లలు అండ్ పిల్లలకి కూడా చాలా వరీ అయ్యారు. అసలు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్కువసేపు వరకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. హస్బెండ్ అయితే చెప్తూనే ఉన్నారు, సిచ్యువేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ. బట్ నేను పిల్లలు కొంచెం బాగా టెన్షన్ పడ్డామన్నమాట. ఎలాగోలా మొత్తం అన్నీ కూడా జస్ట్ డంప్ చేసేసాము సూట్ కేసెస్లో. ఏ సూట్ కేసులో ఏం పెడుతున్నాను అనేది కూడా ఏం చూడలేదు. పిల్లలేమో పాపం వాళ్ళకి ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కొన్ని చిన్న చిన్న బ్యాగ్స్లో వాళ్ళు సర్దుకున్నారు. ఇక్కడ అమెరికన్స్ అయితే ఎక్కువ ఫుడ్ అండ్ వాటర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలా మనలాగా థింక్ చేయరు, వాళ్ళ థింకింగ్ డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు ఫుడ్ అంతా కూడా గ్రిల్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నారు ఎక్కువ ఫుడ్. నేను మా ఇంటి విండో నుంచి కూడా చూ తీసాను చూడండి, రెడ్ ఫ్యూమ్ ఫ్యూమ్స్ లాగా వస్తున్నాయి. ఇది చాలా మైల్స్ డిస్టెన్స్లోనే ఉన్నాయి మాకు హిల్స్ అనేవి. బట్ స్టిల్ నేను జూమ్ చేసి చూస్తున్నాను అనమాట. కొంతమందికి కనిపించలేదు, మా ఫ్రెండ్స్కి కూడా హౌసెస్ నుంచి. మాకు ఇక్కడ ఏమీ, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండడం వల్ల మాకు క్లియర్గా కనిపిస్తుంది అండ్ ఏమీ అడ్డం లేనందుకు మేము వీడియోస్ తీసి ఫ్రెండ్స్కి కూడా పంపించాము. సమ్ కైండ్ ఆఫ్ వాల్కెనో లాగా కనిపిస్తుంది మాకు ఇక్కడ నుంచి చూస్తుంటే. అలా మీరు పైన బ్లింక్ అవుతున్నాయి కదా, అవన్నీ కూడా హెలికాప్టర్స్ అనమాట. Nearly twenty to thirty helicopters అయితే తిరుగుతున్నాయి కంటిన్యూస్లీ. అండ్ సర్వేలెన్స్ కూడా చూస్తున్నాయి మా ఇంటి వరకు కూడా, మా ఇంటి మీద కూడా హెలికాప్టర్స్ అయితే అన్నీ తిరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇలా ఫైర్ రెడ్గా ఫ్యూమ్స్ ఫుల్ వస్తుంది అండ్ మళ్ళీ తగ్గిపోయి కొంచెం గ్రే ఫ్యూమ్స్ వస్తున్నాయి. అలా సో కంట్రోల్లో ఉండి అంతా రెస్ట్రిక్ట్ చేస్తున్నట్టున్నారు ఫైర్ అంతా కూడా. మేము ఇదంతా కూడా మా బెడ్రూమ్ విండోలోంచి చూస్తూ ఉన్నామన్నమాట. అన్నీ అయితే ప్యాక్ చేసుకున్నాము. నేను ఎలా ప్యాక్ చేసుకున్నాను అదంతా కూడా నేను క్లిప్పింగ్స్ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. ఫస్ట్ అలర్ట్ ఎవాక్యుయేట్ చేయమని వచ్చిన ఒక వన్ అవర్కి మళ్ళీ ఒక సెకండ్ అలర్ట్ వచ్చిందని చెప్పాను కదా, ప్యానిక్ అవ్వనవసరం లేదు, ఈ ఏరియాకి లేదని చెప్పి. అలా మేము దేవుడి పటాలతో సహా అన్నీ కూడా సర్దుకొని దేవుడికి దండం పెట్టుకున్నాము, అంతా నార్మల్ అయిపోవాలని చెప్పి. మీరు కూడా మీ నియర్ అండ్ డియర్ పీపుల్ ఎవరైనా ఈ ఏరియాలో ఉంటే వాళ్ళ కోసం ప్రే చేయండి అండ్ వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. మార్నింగ్ వరకు ఇంకా ఇప్పుడు నైట్ సిచ్యువేషన్ బెటర్ అవుతుంది అనుకున్న టైంలో మళ్ళీ హెవీ విండ్ స్టార్ట్ అయింది. మొత్తం నైట్ అంతా కూడా హెవీ విండ్ ఉంటుందంట. ఇంకా ఫైర్ ఎక్కువ అవుతుందో ఏమో అని అదొక్కటే టెన్షన్ అవుతుంది. చూడాలి ఏమవుతుందో. అండ్ ఇండియాలో ఉన్న ఫ్యామిలీస్కి కూడా అప్డేట్స్ ఇస్తూ ఉన్నాము, వాళ్ళు కూడా ప్యానిక్ అవ్వకుండా. Thanks for watching and hope for the best.